మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే నవీన్ గారు.
మ్యామ్, కాన్స్టిపేషన్ చాలా మందిని కూడా ఇప్పుడు ఇబ్బంది పెడుతున్న సమస్య ఇది. ఏంటంటే ఏదో కొద్దిమంది చెప్తా ఉంటారు, ఉదయాన్నే రెండు గ్లాసులు నీళ్ళు తాగితే ఫ్రీ మోషన్ వస్తుంది, సో దీనికి పెద్ద ఎందుకు ఇంత అని అంటూ ఉంటారు. కానీ రెండు గ్లాసులు కాదు, లీటర్ లీటర్లు నీళ్ళు తాగినా కూడా అసలు మాకు ఈ సమస్య అనేది ఫ్రీ మోషన్ అవ్వట్లేదని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. దానికి ఆయుర్వేదంలో ఎట్లాంటి పరిష్కారాలు ఉన్నాయండి?
అంటే ఇక్కడ నవీన్ గారు, మనం మలబద్ధత అనేది ఒకసారి చూసుకుంటే మలబద్ధతకి కారణాలు చాలా ఉన్నాయండి.
Yeah. Yeah.
ఆ కారణాలలో ఒకటి ఫుడ్, అంటే ఆహార రిలేటెడ్ కారణం తీసుకుంటే, రెండవది యాక్టివిటీ రిలేటెడ్ అంటే లైఫ్ స్టైల్, మూడవది ఏంటంటే బాగా స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్ మనం రోజు డే టు డే లైఫ్లో మనం ఫేస్ చేసేవి.
Yes.
ఈ మూడు కారణాల వల్ల మనకి మలబద్ధత వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో కొన్ని ఏంటంటే ఆహారము, మనం ఆహారంలో తగినంత ఫైబర్ తీసుకోకపోవడము, ఆహారంలో తగినంత ఫైబర్ కానీ వాటర్ కానీ ఉండకపోవడము, వెజిటబుల్స్ తక్కువగా తీసుకోవడం. ఇంకొకటి ఏంటి, లైఫ్ స్టైల్ అనేది సరిగ్గా లేదు, అంటే కంటిన్యూస్గా యాక్టివిటీ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటాం.
Yes.
ఇలాంటి సెడెంటరీ లైఫ్ స్టైల్ వలన, తర్వాత కొన్ని స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్, అవి కాకుండా కొన్ని సిస్టమిక్ డిజీజెస్లో కూడా మనం మలబద్ధత అనేది చూస్తాం. అంటే న్యాచురల్గా ఎవరైతే హెల్దీ పర్సన్ ఉన్నాడో వాళ్ళకి మలబద్ధత వస్తుంది అంటే మనం ఒకసారి ఇవన్నీ తరచు చూసుకోవాలి, అసలు ప్రాబ్లం ఎక్కడుంది, ఎందుకు వస్తుంది, అది ఒకసారి చూసుకొని మనం ఊరికే అలోపతిలో వెళ్ళి ఏదో మందులు తీసుకొని వాడేస్తున్నాము, దానివల్ల రిలీఫ్ వస్తుంది కాకుండా
Yes. అదే మేము ఇప్పుడు ఫ్రీ మోషన్ అవ్వడానికి టాబ్లెట్స్ వేసుకుంటా ఉన్నాము. అది ఫస్ట్ ఒక టూ టైమ్స్ మనకు ఫ్రీ మోషన్ అవుతా ఉంది, తర్వాత ఆ మందులకు కూడా తగ్గట్లేదు అని చెప్పేసి అంటాం. అసలు సమస్య పరిష్కారం ఎక్కడ అనేది తెలుసుకోవాలి.
అదే అవును అవును నిజమే మీరు చెప్పేది. ఏంటంటే ఫ్రీ మోషన్ కావట్లేదు, మేమేదో టాబ్లెట్ వేసుకున్నాము దాంతో అయ్యింది అనకుండా సమస్య ఎక్కడుంది, అసలు సమస్య సిస్టమికా లేకపోతే లోకలా, లేకపోతే మనం తీసుకునే ఆహారము తర్వాత ఏదైతే వాటర్ తీసుకుంటామో కంటెంట్ అది సరిగ్గా ఉందా లేదా, ఇవన్నీ మనం ఒకసారి చూసుకోవాలి.
ఎస్.
ప్రతిరోజు మనం తీసుకునే ఆహారంలో సరి అయిన ఫైబర్ మోతాదు ఉందా, ఫైబర్ మోతాదు ఉన్నప్పటికీ కూడా మనం యాక్టివిటీ అంటే కొంచెం వాకింగ్, నడకనో ఏది అవి ఏవీ లేకుండా మనం ఒకటే చోట కూర్చున్నాము అన్నా కూడా మలబద్ధత వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓ ఓకే.
ఇవి కాకుండా ఇంకా కొన్ని అబ్స్ట్రక్షన్ ఏవైనా అంటే ఇంటెస్టైనల్ అబ్స్ట్రక్షన్లో కానీ ఇంకా ఏదైనా లోకల్గా వచ్చే డిసీజెస్ ఏవైనా ఉంటే వాటి వల్ల కూడా మలబద్ధత వచ్చేది ఉంది. దాంతో పాటుగా ఇప్పుడు ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అంటాం.
అవును.
అంటే దీంట్లో ఏంటి అంటే మలబద్ధతతో పాటు ఒక్కొక్కసారి రిపీటెడ్గా మోషన్కి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్, అంటే మనకే తెలుస్తుంది అంటే కంప్లీట్ అవ్వలేదు, మనం మోషన్కి వెళ్ళ ఆ ఇన్కంప్లీట్ వల్ల ఏమవుతుంది, ఆ డే అంతా మనకి ఇబ్బంది కలిగిస్తుంది, డే అంతా పాడవుతున్నట్టే.
Incomplete bowel. Yes.
ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఇంటెస్టైనల్ సిస్టమ్ ఏదైతే ఉందో, అంటే ఈ గట్ ఏదైతే ఉందో అది సెకండ్ బ్రెయిన్ అంటాం.
అంటే మనకి బ్రెయిన్ అంటే గట్ క్లీన్గా ఉంటే బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది.
ఎస్.
ఆ గట్టే క్లీన్గా లేనప్పుడు బ్రెయిన్ అసలు యాక్టివ్గా ఉండే సమస్య చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది.
ఇప్పుడు మనం ఒకసారి మన ఆడియన్స్కి, మన వ్యూయర్స్కి అయితే చేసి చూపిద్దాం మ్యామ్. ఏ ఏ మెడిసిన్స్ ఏంటి ఎట్లా అనేది.
షూర్ అండి, షూర్ షూర్. ఇప్పుడు మనకి ఆడియన్స్ కూడా చాలా మంది ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి తెలుసు త్రిఫలాలు అంటే, అంటే త్రిఫల కషాయము అని చెప్పేసి చాలా మంది అంటే కౌంటర్గా వాళ్ళు వాళ్ళే తీసుకొని వాడుతున్న రోజులు ఇవి.
ఎస్. అవును.
ఆ త్రిఫలాలలో మూడు ఉంటాయి.
<chuckles>
త్రిఫల ఒకటి ఆమ్లకి, హరితకి, విభీతకి అంటాము. ఈ మూడు చాలా మందికి తెలుసు అండి, ఆ వ్యూవర్స్ కూడా చాలా మందికి తెలుసు, కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఈ త్రిఫలాని మనం నైట్ ఒక వన్ టీ స్పూన్ అంటే one to two tea spoons కనుక వాడితే షూర్గా మలబద్ధత తగ్గుతుంది. కాకపోతే ఎప్పుడు కూడా ఏ మెడిసిన్ వాడినా వైద్యుడి పర్యవేక్షణ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ త్రిఫలాన్ని ఇచ్చేటప్పుడు మేము వాళ్ళ కాన్స్టిట్యూషన్ చూస్తాము, వాళ్ళ ప్రకృతి అసెస్ చేస్తాము, వాళ్ళ లోపల ఎలాంటి బాడీ తత్వం ఉంది, అంటే వాళ్ళు ఒబేస్డ్గా ఉన్నారా, థిన్గా ఉన్నారా, ఎలా ఉన్నారు అనేది ఇవన్నీ చూసి మేము అప్పుడు త్రిఫలాన్ని చేస్తాం.
ఓకే.
అయితే చాలామంది ఏంటంటే కౌంటర్గా త్రిఫలాలు తీసుకొని అట్లా వాడడం చేస్తూ ఉంటారు. దానివల్ల కొన్ని ఇబ్బందులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలో తీసుకుంటే చాలా మంచిది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కసారి మలబద్ధత ఉండి నువ్వు మెడిసిన్ వేసుకోగానే రిపీటెడ్ మోషన్స్ అవుతాయి, అది పర్సనల్గా మనం కనుక తీసుకుంటే.
ఓహ్! యెస్. యెస్.
అందుకని అలా కాకుండా మీరు అంటే అండర్ గైడెన్స్, డాక్టర్ గైడెన్స్లో కనుక తీసుకుంటే మీకు అలాంటి సమస్య ఏదో వచ్చినా కూడా, అంటే అసలు ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నారు అంటే సమస్య వచ్చే ఛాన్సెస్ తక్కువ.
ఛాన్సెస్ తక్కువ ఉంటాయి.
అట్లాంటప్పుడు మనం ఇంకా అంటే కంప్లైంట్స్ కూడా ఉండవు. కాబట్టి డాక్టర్ గైడెన్స్లో ఉండాలి. అయితే దీంట్లో ఇంకొక పౌడర్ ఉందండి, ఆరగ్వద అంటాం అనమాట. అంటే ఇది మామూలుగా ఆరగ్వద, ఆరగ్వద ఇవన్నీ అదే, ఎందుకంటే ఇది సంస్కృతంలో ఆరగ్వద, పల్లెటూర్లలో అయితే రేల అంటామండి.
సారీ? ఆరగ్వద. ఓకే. మీరు చెప్పే ప్రతి పాయింట్ కూడా నోట్ చేసుకుంటా ఉంటారు. <laughs> సో <chuckles> ఓకే. ఓహ్!
రేల చెట్టు అనేది మనకి రోడ్ల వెంబడి ఇప్పుడు కూడా కనిపిస్తాయి, సిటీలో కూడా కనిపిస్తాయి.
అవును. అవును. హ్మ్.
ఆ రేల కనుక పుష్పం కానీ దాని ఫల మధ్య అంటాం, అంటే ఫ్రూట్ యొక్క లోపలి భాగం ఏదైతే ఉందో ఇవన్నీ చక్కటి మలబద్ధకానికి పనికొచ్చే ఔషధాలండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఆ పౌడర్స్ కాదు కాదు కాదండి, రేల అనేది మనకి సపరేట్గా ఉంటుంది, దాన్ని ఆరగ్వద అంటాము.
రేలా మీన్స్ అంటే రేగి రేగి చెట్టు అంటారు అదేనా? అది కాదా? ఓకే. సెపరేట్ మళ్ళీ. ఆ! ఓకే.
దా ఆ మొక్క యొక్క ఉపయోగాలు చాలా ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
దాని బార్క్ని ఇంకొక రకంగా వాడతాము, ఫలమజ్జ అంటే ఫ్రూట్ పల్ప్ ఏదైతే ఉందో దాన్ని ఒక రకంగా వాడతాము.
ఓకే. హ్మ్.
అంటే ఈ ఫ్రూట్ పల్ప్ అయితే చాలా చక్కగా పనికొస్తుంది దీనికి.
ఓకే. ఓకే. యాహ్!
అందుకని ఇవన్నీ మనకి పౌడర్స్ రూపంగా ఉంటాయి, కషాయాల రూపకంగా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి, త్రిఫల.
హ్మ్. యాహ్!
ఒక టీ స్పూన్ త్రిఫల చూర్ణం తీసుకొని దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ గోరువెచ్చటి నీళ్లు తీసుకుని కలిపేయాలి. ఇలా కలిపేసి ఇది తాగడం అంటే ఇది జనరల్గా నైట్ తీసుకుంటారు, మార్నింగ్ కూడా తీసుకుంటారు. నైట్ తీసుకుంటే మార్నింగ్కి బోవెల్ మూమెంట్ అనేది ఫ్రీ అవుతుంది, నైట్ వాడచ్చు.
ఓకే.
ఇది ఇది ఒకటండి. ఇంకా మిగతాది ఏంటంటే ఈ ఆరగ్వద ఫలమజ్జ అంటాము. దీన్ని కూడా ఇలాగే ఒక టీ స్పూన్ తీసుకొని గోరువెచ్చటి నీళ్లు కలిపేసి దాన్ని అలా నైట్ తీసుకుంటే చక్కగా మలబద్ధత అనేది ఫ్రీ అవుతుంది.
ఓకే. ఇందులో ఏవైనా సరే ఒకటి యూజ్ చేయాలి.
ఏదైనా ఒకటే యూజ్ చేయాలి.
త్రిఫల గాని లేదంటే ఓకే.
అంటే ఇది ఇది అందుకే చెప్తున్నాను ఏంటంటే ఇది as per patient condition, severity and constitution. ఇది disease disease severity, patient constitution.
okay. అదే డయాగ్నోస్ చేయాలి ఫస్ట్ మనం ఏంటి అనేది డయాగ్నోస్ చేసిన తర్వాత.
Yes, diagnosis అనేది చాలా ఇంపార్టెంట్.
యెస్.
అందుకనే కౌంటర్గా ఇవి తీసుకోకుంటేనే మంచిది. ఒకసారి డాక్టర్ గారి పర్యవేక్షణలో అసలు మీరు కారణాన్ని రూల్ అవుట్ చేయాలి.
హ్మ్.
అసలు కారణం ఏంటి, ఏ కారణం చేత వచ్చింది.
ఓకే. హ్మ్.
ఒకవేళ డాక్టర్ గారు నీకు చెప్పిన తర్వాత ఇది దీనివల్ల అని చెప్పిన తర్వాత మనం ఒక్కసారి దాన్ని వాడుకోవాలి.
ఓకే. ఓకే.
ఇది ఇది ఒకటి త్రిఫలా కషాయము ఈ విధంగా తయారు చేస్తున్నాం. ఏదైనా కూడా గోరువెచ్చటి నీళ్ళతో నైట్ బెడ్ టైం తీసుకుంటే చక్కగా మలబద్ధత అనేది ఫ్రీ అవుతుంది.
ఓకే. మార్నింగ్ టైమ్‌లో ఇబ్బంది అయ్యే విధంగా ఉంటుందంటారా? అంటే నైటే తీసుకోవాలంటారా ఖచ్చితంగా?
నైట్ తీసుకోవడమే మంచిది.
ఓకే.
దీనికి అంటే విరేచనానికి అయ్యేది. కొంతమంది మార్నింగ్ కూడా తీసుకుంటారు. అప్పుడు మనం క్వాంటిటీ తర్వాత అది చూసుకోవాలి. పరగడుపున తీసుకునే మందులు కూడా తీసుకోవచ్చు మార్నింగ్.
ఓకే.
కాకపోతే మనం ఒక్కసారి ఆ క్వాంటిటీని చూసుకొని ఆ సివియారిటీని చూసుకొని వాడుకుంటే సరిపోతుంది.
యెస్. ఇది చాలా వరకు కూడా ఈ మలబద్ధక సమస్యతో బాధపడే వారికైతే ఒక చక్కటి చిట్కా అయితే చెప్పారు జ్ఞానేశ్వరి గారు. సో, ఇందులో మూడు రకాలైతే ఉన్నాయి. అంటే త్రిఫల ఒకటి, తర్వాత రేలా మ్యామ్ రేలా ఒకటి,
రేల రేల ఫలమజ్జ అండ్ ఇంకొకటి త్రివృత్.
త్రివృత్ ఒకటి. సో, ఈ మూడిట్లలో ఏదో ఒకటి అంటే ఆ పేషెంట్ కండిషన్‌ని బట్టి వాడాలి. ఆహ్, ప్రతి ఒక్కరికి ఒకే వైద్యం అయితే కాదు అని చెప్పేసి అంటా ఉన్నారు. Thank you ma'am. Thank you.
Thank you.